ఫిజికల్ గోల్డ్ తాకట్టు పెట్టేనా మనం డబ్బులు తెచ్చుకోవచ్చు అట్లా వీటి బాండ్స్ను ఈటీఎఫ్లను కూడా డిజిటల్ ప్రాసెస్ కదండి ఫెసిలిటీస్ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇప్పుడు ప్రపోజల్ కూడా వచ్చింది కదండి సిల్వర్ మీద కూడా లోన్స్ అని చెప్పి మధ్య వచ్చింది కానీ దానికి ఛాలెంజెస్ చాలా ఉంటాయి వాళ్ళు లాకర్లు ఎక్కడ పెట్టాలి చిన్నది పెడతారు ఇప్పుడు ఆ లాకర్ లో పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకొస్తే ఎక్కడ పెట్టాలి ఛాలెంజే కదా సో ఇప్పుడు అది అట్లా హోల్డ్ ఉందండి అంటే డిమాండ్ ఈస్ గ్రోయింగ్ రేపు పొద్దున రావచ్చు అది కూడా డైస్పోర్సియం ఇప్పుడు ఇలాంటి రేర్ మెటీరియల్స్ మీద మనం ఇండియన్స్ కూడా అంటే ఇప్పుడు మన దగ్గర లేదు కదా ఇప్పుడు ఇది అమెరికా లాంటి చోట్లేదు మన ఇండియన్స్ వాటి మీద ఇన్వెస్ట్ చేయొచ్చు ఇప్పుడు అవకాశం ఉందా అంటే ఇక్కడ నియోడైమియం అనేది అది మనకి ట్రేడింగ్ ఏం లేదండి ఓకే కాకపోతే ఏంటంటే ఇక్కడ చైనా ఏదైతే ఉందో అంటే సోర్స్ తీసుకుంటే చైనా ఎక్కువ ఉందండి ఓకే అంటే మన థర్డ్ లార్జెస్ట్ ఓర్ ఉన్నా కూడా మన దగ్గర మన దగ్గర అంత ప్రొడక్షన్ లేదండి ఎందుకంటే మనకు ఛాలెంజెస్ ఉన్నాయి కొన్ని అంటే వాళ్ళకి ఏదైతే ఉందో దాని యొక్క కాన్సన్ట్రేషన్ సిక్స్ పర్సెంట్ దాకా ఉంటుందండి ఓర్లో మనకు వచ్చేటప్పటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉంటుంది చాలా తక్కువ రెండోది ఏంటంటే వాళ్ళ ఓర్ అనేది ఆ ఓర్ ఏదైతే వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేస్తారో దాంతో అదర్ మెటల్స్ కూడా ఉంటాయి అదర్ మెటల్స్ కూడా సిల్వర్ ఇవన్నీ కలిపి ఉంటాయి కానీ మన దగ్గర ఉన్నది ఏంటంటే సీ షోర్స్లో ఎక్కువ ఉందండి సో మనకి అది ఛాలెంజ్ అండి అంటే అంతా అంటే ఇరవై నాలుగు వేల టన్నులు తీస్తే మనకు వచ్చేది ఒక టన్ను అనేది వస్తుంది అది అంటే దానివల్ల ఏరి పనిచేసినాం అంటే అంత ఎక్స్ట్రాక్ట్ చేయాల్సి వస్తుందండి అందుకని గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది ఎందుకంటే పొల్యూషన్ ఇష్యూ ఉంటుంది వాటర్ ఖరాబ్ అవుతుంది ఎయిర్ ఖరాబ్ అవుతుంది సో ఇవన్నీ కూడా ఉన్నాయండి ఛాలెంజెస్ ఉన్నాయి మనకి అందుకని మనకి అంత థర్డ్ లార్జెస్ట్ మన దగ్గర ఉన్నా కూడా మనం ప్రాసెసింగ్ చేయడానికి మనకి ప్రాబ్లం ఉందండి అండ్ అట్ ద సేమ్ టైమ్ ఈ ఓర్త్ లో ఏంటంటే రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయండి ఓకే సో కొంచెం ప్రాసెస్ కూడా కాంప్లెక్స్ ఓకే అందుకనే మీకు ఎక్కడ ఓర్ ఎక్స్ట్రాక్ట్ చేసిన వరల్డ్ లో ప్రాసెసింగ్ చైనా దగ్గరికి వెళ్తుంది అచ్చా సో ఓరు ఉన్నది చైనాలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా అదర్ కంట్రీస్ నుండి ఉన్న బ్రెజిల్లో ఉన్నాయి కానీ యూఎస్లో ఉన్నాయి కానీ ఓర్ ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ చైనాకి వస్తాయి ప్రాసెసింగ్కి అయ్యో సో ప్రాసెసింగ్ అడ్వాంటేజ్ కూడా చైనా దగ్గర ఉంది రైట్ సార్ ఇప్పుడు మామూలుగా నా దగ్గర యాభై లక్షలు ఉన్నాయి అనుకోండి నేను ఊరి శివార్లోకి వెళ్ళా ఉన్న పొలం కొనుక్కోమంటారా గోల్డ్ అలాగే కొంచెం సిల్వర్ అట్లా కొనుక్కోమంటారు అదేండి ఇప్పుడు ఇందాడ మనం అనుకున్నాం కదండి జనరల్గా మన దగ్గర ఉన్న క్లాసెస్ సింప్లిఫై చేసుకుంటే మూడు మూడు గోల్డ్ ఈక్విటీ ఉన్న అంటే సపోజ్ థర్టీ ఫార్టీ ఇంకో థర్టీ అనుకున్నా కూడా ఈ యొక్క రేషియోని కొంచెం ఆల్టర్ చేసుకోవడం బెటర్ అండి అంటే రియల్ ఎస్టేట్ అక్కడ ఉన్న కండిషన్ బట్టి కదండి మన దగ్గర ఉన్న కనీ మనకి ఆల్రెడీ ఇల్లు ఉంది మనకి పిల్లల భవిష్యత్తులో పిల్లలు లేదా ప్రోగ్రామ్స్ ఉన్నాయి పిల్లలు మ్యారేజెస్ ఉన్నాయి అప్పుడు కొంచెం మనం గోల్డ్కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తాం సో అట్లా మనం ఆల్టర్ చేసుకోవాలండి ఇన్వెస్ట్మెంట్ ని కొంత డైవర్సిఫై చేసుకోవాలి ఓకే అండ్ దాంతోపాటు ఇంకొకటి ఛాలెంజ్ ఏంటంటే ల్యాండ్ కొనుక్కుంటే ఇమీడియట్ గా అమ్మలేదు ఏదైనా పెళ్ళి ఉన్నా ఇంకేదన్నా కూడా టక్కున అమ్మలేదు చాలా మంది గోల్డ్ అసలు కాదండి మంది అమ్మారు చెప్పండి ఇంట్లో ఎంత మంది ఒప్పుకుంటారు అమితో గోల్డ్ మా అయితే లోన్ పెడతారు గానీ మీరు చెప్పండి ఈ అమ్మ ఈ అమ్మపోవటం వల్లే గోల్డ్ వాళ్ళు ఇవాళ మంది బెనిఫిట్ అయ్యారు అసలు మన మనకు అలాంటి ఛాన్స్ ఉంటాయి జనరల్ గా ఏంటి ఇంట్లో హౌస్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరండి జనరల్ గా అంటే మీరు పెట్టుకోండి తప్ప అమ్మటానికి ఒప్పుకోరు కాబట్టి మీరు లోన్ పెట్టండి రీపే చేయండి మళ్ళీ తెచ్చుకోండి అలా ఉండబట్టే వాళ్ళందరి దగ్గర గోల్డ్ ఉంది లేదు అలా కాకుండా మనం ఏదో అమ్మేద్దాం అనుకుంటే అసలు ఈ పాటికి అక్కడ గోల్డ్లో పెడతాడు క్రిప్టోలో పెడతాడు ఇది అమ్ముతాడు అది అమ్ముతాడు మళ్ళీ మార్కెట్లోకి వస్తాడు మళ్ళీ మ్యూచువల్ ఫండ్లో పెడతాడు చివరికి సున్నా అవుతుంది సో సో అనేది కాదండి నేనేమంటే ఎమర్జెన్సీ వచ్చింది ప్రతిసారి అమ్మడం కాదు ఎమర్జెన్సీ వస్తే టక్కున క్యాష్ అయ్యేది గోల్డ్ మీరు ల్యాండ్ ని అమ్మలేదు ఇప్పుడు వెళ్ళి పెళ్లి చేయాలి ల్యాండ్ లో పెట్టి మన ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఏ పర్పస్ లో పెడతాను అనేది ఇంపార్టెంట్ అండి అది అంటే ఇప్పుడు కూడా ఆ ఏజ్ ఏ పర్పస్ లో పెడతాను ఏంటి అనేది కొంత అది మన రిస్క్ ఏంటి మన రిస్క్ కూడా తెలిసి ఉండాలి కదా మన రిస్క్ దాటి మనం చేయలేం కదా నేనున్నాను ఒక ముప్పై కేజీలు మొయ్యగలను నడవగలం ముప్పై కేజీలతో అరవై కేజీలు వేసుకున్నాను కూలిపోతాం సో అంటే ఆ రిస్క్ కూడా తెలిసి ఉండాలి మనం పెట్టేటప్పుడు భూములు అమ్మేస్తున్నారు అమ్మేసి వాటిని షేర్ మార్కెట్ లోకి అక్కడ నుంచి మెటల్స్ లోకి వస్తున్నారు ఇది కరెక్ట్ నిర్ణయం ఇది అంటే ఈ కైండ్ ఆఫ్ రొటేషన్ చేయాలంటే చాలా నాలెడ్జ్ ఉండాలండి ఒకటి నాలెడ్జ్ ఉండాలి అండ్ మనం కాన్ఫిడెంట్గా ఉండాలండి మనకి మనం ఏదైతే చేస్తున్నాం అంతేగాని బయట మనం మార్కెట్ని చూసి లేకపోతే రేట్లను చూసి వెళ్ళేదైతే రాంగ్ అండి హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ కాదండి ఎందుకంటే మార్కెట్స్ ఎప్పుడెలా ఇప్పుడు మనం చూస్తున్న మార్కెట్ లాస్ట్ వన్ మంత్ ట్రంప్ ఎప్పుడైతే ఈ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అన్నాడు మార్కెట్స్ పెర్ఫామ్ చేయట్లేదు పడతాను రోజు మనం చూస్తున్నాం సో ఇది కరెక్ట్ గా ఈ సైకిల్ అనేది గెస్ చేయలేకపోతే ప్రాబ్లం అండి ఇప్పుడు మామూలుగా ఫిజికల్ మెటల్ కొనుక్కోవాలా లేదంటే టాటా స్టీల్ అంటే ఇప్పుడు మీరు సిల్వర్ పెరుగుతుంది కొనాలి అలానే కాపర్ కూడా పెరుగుతుంది కాపర్ కూడా పెరుగుతుంది కదండి కాపర్ పెరుగుతున్నప్పుడు కాపర్ రిలేటెడ్ కంపెనీస్ ఏమి అలాంటి పెరిగింది కూడా హిందుస్థాన్ కాపర్ మనకి రెండు వందల యాభై నుండి ఇప్పుడు బనంది ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్టీ అల్యూమినియం కంపెనీస్ పెరిగినాయి కాపర్ తో పాటు సో అది మనం స్మార్ట్నెస్ అండి ఇప్పుడు మనం మెటల్ డైరెక్ట్ గా కొనలేము మెటల్ మనం ఏం చేయలేం కానీ ట్రేడ్ తప్ప ఏం చేయలేం కాపర్ నుంచి ఇంట్లో పెట్టుకోలేం కదా సో దాని బదులు కాపర్ రిలేటెడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయి లేకపోతే ఆ పర్టికులర్ మెటల్ రిలేటెడ్ కంపెనీస్ ఏమున్నాయి చూసుకుని కొనుక్కోవటం అనేది కొంచెం స్మార్ట్ మూవ్ అండి లేదు రేర్ ఎర్త్ రిలేటెడ్ ఉన్నాయి రేర్ ఎర్త్ రిలేటెడ్ ఐరన్ ఓర్ కంపెనీస్ ఏమున్నాయి లేదంటే ఓర్ రిలేటెడ్ ఏమున్నాయి ఇది కొంచెం స్మార్ట్ మూవ్ అండి ఇది సో రెండు వేల ఇరవై ఐదులో అయితే మీరు చెప్పినట్టు గోల్డ్ సిల్వర్ దుమ్ములు అయిపోయి అయిపోయింది సో ఇప్పుడు ట్వంటీ సిక్స్ కూడా అంతలోనే ఉంటుంది అన్సర్టన్టీస్ దృష్టిలో పెట్టుకుంటే పెరగటమేమో గానీ పడేటట్టు అయితే కనపడతలేదండి అంటే మెటల్స్ ఇప్పుడు అంతే కదండి పెరగటము పడతాము అంతే కదా సో ఇక్కడ మనకి పెరిగి పెరగటం అనేది పక్కన పెడితే సో అంత మేజర్ గా కరెక్షన్ అనేది అయితే మనకేమి కనపడతలేదండి గ్లోబల్ దృష్టిలో పెట్టుకుంటే సో వరల్డ్ గోల్డ్ ఫండ్ లాంటి కొన్ని ఎస్ఐపి వాటిలలో ఉంటాయి కదా వాటిలో చేయొచ్చు అండి మీ మీ ఇష్టం మీకు ఏది కంఫర్ట్ ఉంటుంది అండి అంటే మీ దగ్గర అంతా బ్యాక్ రెగ్యులేషన్స్ ఏ ఉంటుంది కదా సిమిలర్ అండి మిమికే కదా ఈ ప్రైజ్ కి ఆ ప్రైజ్ మిమిక్కే ఉంటుంది కదా ఏదో పది రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది తప్ప మనకి ఏం పెద్ద వేరియేషన్ ఉండదు కదా మన దగ్గర దాచుకునే క్యాపబిలిటీ ఉంది ఫిజికల్ గా ఉనుకుంటాం లేదంటే డిజిటల్ గా వెళ్తాం ఇప్పుడు ట్యాక్స్ లో విషయానికి వస్తే ఫిజికల్ గోల్డ్ అమ్మితే ఎంత ట్యాక్స్ కట్టాలి లేదంటే డిజిటల్ గోల్డ్ అమ్ముతే ఎంత ట్యాక్స్ కట్టాలి అంటే వేరియేషన్ ఉంటుందా ఏదైనా అప్రిషియేషన్ కదండి మీరు ఏ మీరు మారుస్తున్నారు మారుస్తున్నారంటే కానీ మీకు ప్రాఫిట్ మారదు కదా ఫిజికల్ పన్నులు ఇదండి నేను ఏమన్నాను మీరు ఎసెట్ ఫిజికల్ గా కొంటున్నారు లేదా డిజిటల్ గా కొంటున్నారు కానీ ప్రాఫిట్ సేమే కదా మీకు సో దాన్ని మనం ఎలా కొంటే ఏముంది ట్యాక్స్ టాక్స్ అంటే సేమే ఉంటుంది కదా మీకు వచ్చిన ప్రాఫిట్ మీదే కదా మీరు ఇప్పుడు ఇంట్లో చాలా మందికి ఇప్పుడు మీరు అన్నట్టుగా కుప్పల కుప్పలు గోల్డ్ పడి ఉంటుంది ఒక్కొక్కరి ఇంట్లో కిలోలు కిలోలు ఉంది ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఇప్పుడు అమ్మేసి క్యాష్ చేసుకోవాలా చేసుకుంటే రీసైక్లింగ్ ఎఫెక్ట్ ఏమైనా పడకుండా ఎట్లా కాపాడుకోవాలి దాన్ని అసలు ఎందుకు చేయాలండి క్యాష్ ఎందుకు చేయాలి మంచి డబ్బులు వస్తాయి కదా దేనికండి అది ఎప్పుడు అండి మనం ఎప్పుడో కొన్నాం అట్లా ఉండబట్టే కదా ఇప్పుడు కంఫర్ట్ కొన్నాం అంత ఉంచటమే అంటే అవసరాలకి ఉన్నావు బ్రహ్మాండం బ్రహ్మాండలు గొప్పలు ఉన్నది అవసరాలకి అదే సార్ ఇప్పుడు అంటే ఏదో లేడీస్ అండి గోల్డ్ ఎప్పుడు కూడా అండి రిజర్వ్ కరెన్సీ అంట మనం గ్లోబల్ గా చూసుకుంటే ఇప్పుడు మనం కాదండి ఇన్స్టిట్యూషన్స్ కొంటున్నాయి కదండి బ్యాంక్స్ కొంటున్నాయి సెంట్రల్ బ్యాంక్స్ కొంటున్నాయి కంట్రీస్ కొంటున్నాయి ఫెడరల్ రిజర్వ్స్ కొంటున్నాయి మన వాళ్ళు మన రిజర్వ్ బ్యాంక్ కొంటుంది అంటే ఇంతమంది కొంటున్నప్పుడు మనం ఎందుకు అమ్మాలండి